ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, నిన్నటి రోజున మనం స్వామి యొక్క శ్రమని తలచుకుంటూ ఎందుకు అంత భారం మోస్తున్నాడు అని అంటే అమ్మకి శ్రమ తగ్గించడానికి అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. ఈ రోజున శ్లోకంలో ఏమంటారంటే అమ్మ కూడా స్వామి యొక్క శ్రమ తగ్గించడానికి ఎంతో ప్రయత్నం చేసింది. కాబట్టి వీళ్ళ ఇద్దరి దాంపత్యము చాలా ఆదర్శమైనటువంటి దాంపత్యము అని అంటారు. స్ఖలిత కటకమాల్యైః దోబ్ధిరబ్ధిం మురారే భగవతి దధిమాదం మధ్నతశ్రాంతి శాంత్యై భ్రమదమృత తరంగావర్తతః ప్రాదురాసీః స్మితనయన సుధాభిః సించతి చంద్రికేవా స్ఖలిత కటకమాల్యై. ఇవాళ మనం 49వ శ్లోకంలో ప్రవేశించాం. ఎంత అద్భుతమైనటువంటి అందమైనటువంటి భావనను మనకు అందిస్తున్నారు పరాశర భట్టర్ స్వామివారు. ఇందులో అమ్మని భగవతి అంటూ పిలిచారు. ఈ భగవత్ శబ్దానికి మనం నిత్యం చెప్పుకుంటూనే ఉన్నాం. షడ్గుణ ఐశ్వర్య సంపన్నురాలు అని అర్థం. జ్ఞాన, శక్తి, బల, ఐశ్వర్య, వీర్య, తేజస్సులు అనే ఆరు గుణాలు ఉండడం వల్ల ఆయన భగవంతుడయ్యాడు. ఆ ఆరు గుణాలు ఉండడం వల్ల ఈవిడ భగవతి అయింది అని. అలాంటి ఓ లక్ష్మీదేవి, ఒక విషయం చెప్పాలమ్మా నీకు. నీ స్వామి క్షీర సముద్రాన్ని చరిచిన ఘట్టాన్ని గుర్తుకు తెస్తున్నాను చూడు. ఆయన ఆ మందర పర్వతాన్ని తీసుకొచ్చి కవ్వం చేసుకున్నాడు, వాసుకుని తీసుకొచ్చి త్రాడుగా చేసుకున్నాడు, తన సహస్ర బాహువులతోటి చరుస్తున్నాడా అన్నట్లుగా చిలకడం మొదలుపెట్టాడు. ఆ శ్రమ ఆ సమయంలో ఆయన రూపం ఎలా ఉందంటే స్ఖలిత కటకమాల్యై దోబ్ది అబ్దిం మురారే.
స్ఖలిత కటక మాల్యైః, కటకాలు అంటే భుజవలయాలు, మాల్యైః అంటే పూలహారాలు, అవి రెండు ఉన్నటువంటి చేతులతో అబ్ధిం పాల సముద్రాన్ని దదిమాదం మధ్నత మురారేహే, పెరుగుని చిలికినట్లుగా చిలకడం మొదలుపెట్టాడమ్మా నీ భర్త అని. ఆ చిలికేటప్పుట అటు భుజాలకుండేటువంటి గాజులు కంకణాలు అన్నీ చెల్లా చెదరైపోయి గల్లు గల్లు గల్లుమంటూ శబ్దాలు వస్తున్నాయి. ఇటు పూలహారాలన్నీ అటు ఇటు పరిమళాలు విదజిల్లుతూ పడిపోతున్నాయి. అలాంటప్పుడు ఒక పెరుగు కుండలో పెరుగుని చిలికినంత అనాయాసంగా సముద్రం, పాల సముద్రం అనేటువంటి కుండలో పాలు అనే పెరుగును చిలకడం మొదలుపెట్టాట స్వామి. అయితే పెరుగుని చిలికితే తొందరగా వెన్న పడుతుందండి, అంత శ్రమ పడక్కర్లేదు. పాలని చిలికి వెన్న పడ్డం అంటే చాలా సమయం తీసుకుంటుంది. కాబట్టి ఎంత అలసిపోతున్నాడో. ఆహా, ఆ దివ్యమంగళ విగ్రహాన్ని చూసేటప్పటికీ భక్తులు తట్టుకోలేకపోతున్నారట. శాంతి శాంతి అయి అప్పుడు నువ్వు అనుకున్నావుట, ఆహా నా స్వామి ఇంత కష్టపడిపోతున్నాడు, ఈయన అలసటని ఎలాగైనా సరే నేను తీర్చేయాలి అనుకున్నావుట. అప్పుడు అందుకోసమనే నువ్వు సముద్రంలోంచి పైకి వచ్చావు. ఎలా వచ్చావో తెలుసా? స్మిత నయన సుధాభిః సించతి చంద్రికా ఇవ. స్మిత నయన సుధాభిః, చిరునవ్వుతో కూడిన చూపులు, నవ్వుకుంటూ చక్కగా వస్తుంటే ఆ అమృతధారలు వెన్నెలలు కురిపించినట్లున్నాయి. ఎన్ని వర్ణంలో అవి చిరునవ్వులు, అవి అమృతధారల్లా ఉన్నాయి, అవి వెన్నెలల్లా చల్లగా ఉన్నాయి అని. అక్కడి నుంచి పుట్టావు నువ్వు. భ్రమత్ అమృత తరంగావర్తత ప్రాదురాసీ. భ్రమత్ అటు ఇటు అటు ఇటు చల్ చల్ చల్మని ఆ శబ్దం వస్తుంటే అమృత తరంగా, అమృతపు అలల యొక్క ఆ తరంగాల మధ్యలో నుంచి ఆవర్తత ఆ సుడిలో నుంచి ప్రాదురాశి, చాలా అందమైన పదం, కొత్తగా పుట్టలేదు అమ్మ, ప్రాదుహు ఆసీహి ఉద్భవించింది, మళ్ళీ ఒక్కసారి అందులోంచి బయటకు వచ్చి ఆయన యొక్క శ్రమని తీర్చింది. పాల సముద్రాన్ని చరచడంలో స్వామి పడ్డ శ్రమ ఇందులో చాలా అందంగా వర్ణించారు. ఎలా చిలికాడు అంటే పెరుగుని చిలికినట్లుగానే చిలకడం మొదలుపెట్టాడు. అయితే ఎందుకంత శ్రమ అయింది అని అంటే, నువ్వు ఎలాగా ఈ భుజ వలయాలు పుష్పహారాలు ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా అస్తవ్యస్తాలైపోయేలాగా చిలకడం మొదలుపెట్టాడు. అంత కష్టం ఎందుకంటే పాలలో నుంచి వెన్నని అమృతాన్ని తీసేటువంటి ప్రయత్నం అనమాట. అమ్మ అనే అమృతం ఈ పాలు అనేటువంటి దాంట్లోంచి ఈ కుండలో నుంచి పుట్టాలి. ఎంత శ్రమ పడాలో చిలకాలి అంటే. సరే, అలా చిలుకుతుంటే ఆయన శ్రమంతా తీర్చేసిందిట అమ్మ. ఒక్కసారిగా పాల సముద్రంలోంచి అలా పైకి లేస్తూ వచ్చేసిందిట. ఆ రావడంలో ఒక్క చిరునవ్వును అలా విసిరేసిందిటండి. ఆ చిరునవ్వు అది అమృత తరంగమా లేకపోతే వెన్నెల చల్లదనమా తెలియనంత అందమైనటువంటి రూపంతో పైకి వస్తూ, చిరునగవు చూపులు చూస్తూ, అమృతధారలు కునిపిస్తూ, వెన్నెలలా చల్లపరుస్తూ ప్రాదురాశి భలే వచ్చావమ్మా మళ్ళీ ఆ సముద్రంలోంచి బయటికి అని. విష్ణు భగవానుడి శ్రమ తీర్చడం కోసం పాల సముద్రంలోంచి అమ్మ మళ్ళీ ప్రాదుర్భవించింది అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పారు. ఇందులో దేవతలకి అమృతాన్ని ఇవ్వడం కోసమని చేసిన ప్రయత్నం కదా అమృత మథనం. అప్పుడు స్వామి చిలికాడు. ఈ చిలకడం అనే మాట గుర్తొస్తే మనకు ఒక కవి అందంగా చెప్పినటువంటి ఒక మాట గుర్తొస్తుంది. ఏమిటి అంటేట, కృష్ణుడు వాళ్ళమ్మ పెరుగు చిలుకుతుంటే పక్కన కూర్చున్నట్ట. ఎంతసేపు కుండ మీదే కన్ను, ఎప్పుడు వెన్న పడుతుందా, వచ్చింది వచ్చినట్లుగా ఆరగించేద్దాము అని. నాయనా ఉండరా, కాసేపు ఉండరా, పడనీరా అంటుందిట వాళ్ళమ్మ. అప్పుడు కొంచెం సేపు అయ్యాక అన్నట్ట, అమ్మ అమ్మ నువ్వు అలసిపోతున్నావే, నేను చిలుకుతా నువ్వే అన్నట్ట. పొంగిపోయిందిట యశోదమ్మ. నాయనా ఇన్నాళ్ల నుంచి మీ నాన్న ఒక్కరోజు అనలేదురా ఈ మాట, నువ్వు ఎంత ప్రేమగా అంటున్నావురా అని చెప్పేసి అలా వాడికేసి చూస్తూ ఉంటేట తనేం చేశాట, ఆ కవ్వాన్ని ఇలా గట్టిగా పట్టుకున్నట్ట. మాతః శ్రామ్యసి తిష్ట, అమ్మా ఎంత అలసిపోయావే, కాసేపు విశ్రాంతి తీసుకో. ఘోర సమహం మధ్నామి, ఇదిగో నేను ఈ వెన్నని తీస్తానమ్మా, నేను మదిస్తానమ్మా, ఈ పెరుగుని నేను చిలికి వెన్న తీస్తానమ్మా. మందానకం ప్రాలంబ్య స్థితమీశ్వరం సరభసం అని వాళ్ళ అమ్మని తిప్పనీయకుండా గట్టిగా ఆ కవ్వాన్ని ఒక్కసారి పట్టుకున్నట్ట. స్వామికి ఒక్కసారి స్ఫురించిందట, ఆనాడు పాల సముద్రంలో మందరం అనే కవ్వాన్ని ఇలాగే తిప్పుతున్నాను కదా అన్నది ఒక్కసారి స్ఫురించిందట. వీళ్ళిద్దరు తల్లి కొడుకులు ఇద్దరి భావనలు బాగానే ఉన్నాయి. ఆయనకేమో క్షీరసాగర మదనం గుర్తొచ్చింది, ఈవిడేమో ఇన్నాళ్ళకి పుట్టక పుట్టక పుట్టిన కొడుకు అమ్మ శ్రమని చూడలేక తాను కవ్వం తిప్పుతానంటున్నాడు, ఎంత అదృష్టమో ఇలాంటి కొడుకు ఉండడం అని ఈవిడ మురిసిపోతోంది. వీళ్ళిద్దరి పని బాగానే ఉంది, కానీ గుండెల్లో రాళ్లు పడిపోయినటువంటి వాళ్ళు ఐదారుగురు ఉన్నారు అంటారు. ఏమిటంటే దీనాననో వాసుకి, నెంబర్ 1 వాసుకి ఉన్నాడు. ఆ వేళ ఏదో దేవతల కోసం అమృతం కోసం అంటే నన్ను పట్టుకెళ్ళి ఆ మందర పర్వతం చుట్టూ చుట్టేస్తే ఒళ్ళంతా ఒరిపిడి ఒరిపిడి పుళ్ళు పడిపోయింది. అయినా సరే పోన్లే దేవకార్యం కదా అని ఊరుకున్నాను. అయ్య బాబోయ్, ఈయన ఇప్పుడు మళ్ళీ సముద్రంలాగా చిలకడం మొదలు పెడతాడేమో, మళ్ళీ నన్ను ఎక్కడ పీలుస్తాడో, మళ్ళీ నా ఒళ్ళెక్కడ పుండైపోతుందో అని వాసుకి దీనాననహ ఏం చెయ్యలేడు. ఏడుపు మొహం పెట్టుకుని కూర్చొనున్నాడు ఆయన. ఆయన బాగానే ఉంది. ఇంకా విచిత్రమైనది సాసూయం కమలాలయ, లక్ష్మీదేవికి లోపల నుంచి అసూయ పుట్టుకొస్తోందిటండి. ఎందుకంటే ఏమో మళ్ళీ ఇందులోంచి ఇంకో లక్ష్మి పుట్టుకొస్తుందేమో, నాకు సవతి గారు ఏర్పడతారేమో అని బెంగతోటి ఆవిడ తీవ్రంగా చూస్తోందిట ఈయన కవ్వం పట్టుకోగానే. తర్వాత సురగణ సానందం, దేవతాకోటి మాత్రం ఎగిరి గంతులేసేస్తున్నారటండి. ఎందుకు మీకంత ఆనందం, పరమానందం అంటే మళ్ళీ ఉచ్చైశ్రవాలు వస్తాయి, ఐరావతాలు వస్తాయి, చందమామలు వస్తాయి, అమృతం వస్తుంది, కల్పవృక్షం వస్తుంది, కామధేను వస్తుంది, ఆహాహా ఏమి అదృష్టం, మళ్ళీ మాకు ఇవన్నీ రాబోతున్నాయి అని వాళ్ళు మాత్రం సానందం నాట్యంతో నాట్యం చేసేస్తున్నారట ఆనందంతో. ఉద్యద్భయం రాహు, భయపడ్డ వాళ్ళు ఇద్దరున్నారని చెప్తారండి. రాహువు గారు గుండెల్లో రాయి పడిందిటండి. ఎందుకని? ఆనాడు ఆ అమృతం వచ్చాక నేనేదో అటు కూర్చున్నానని ఈ చంద్రుడు గారు చెప్పేస్తే నా పీక కాస్త కోసేశాడే, ఇప్పుడు మళ్ళీ ఏం పంపకాలు వస్తాయో నేను చెప్పకుండా ఉండలేను, చెప్తే నా తల ఎక్కడ ఎగిరిపోతుందో అని రాహువు గారు కంగారు పడిపోతున్నారట. వీళ్ళందరికంటే దడదడలాడుతున్నట్టండి పరమశివుడు. ఆయనకెందుకండి బెంగ? ఓరి నాయనో, అప్పుడు ఏదో విషం వస్తే వచ్చింది, మా ఆవిడ మంగళసూత్రం తాగమనే సర్వమంగళ మంగళసూత్రంబునెంత మది నమ్మినదో అన్నట్లు ఆవిడ తాడు గట్టిది కాబట్టి నేను బతికి బట్ట కట్టాను ఆ రోజుల్లో, ఆ విషాన్ని తాగాను. ఇప్పుడు మళ్ళీ ఈ విషం లాంటిది వస్తే నేనెక్కడ తాగలరా భగవంతుడా అని శివుడేమో గడగడగడలాడిపోతున్నట్ట. అలాంటి ఆ మంధన వేషధారి అయినటువంటి ఆ కృష్ణుడు మనందరినీ రక్షించాలి అని కమనీయంగా ఒక కల్పన చేస్తారు అన్నమాట. అలాగట ఇక్కడ ఓ గాజులు చేతుల నిండా రత్నాల వలయాలుంటాయి, పూల హారాలుంటాయి. గబగబా చిలికేస్తున్నాడు. చిలికేటప్పటికి శ్రమ అయిపోతోంది.
ఆ గాజులన్నీ అటు ఇటు అయిపోతున్నాయి, ఆ దండలన్నీ అటు ఇటు పడిపోతున్నాయి. ఎంత ఆయన కూడా ఎంత సుకుమారుడు అండి. మనం చెప్పుకున్నాం, సప్రేమ భీతి కమలాకర పల్లవాభ్యం సంవాహనేపి సపదిక్లమమాదదానౌ అని అంటారు. ప్రేమగా వచ్చి కాళ్ళు రాద్దామని, అమ్మ బాబోయ్ నా మొరటు చేతులతో రాస్తే ఆ కాళ్ళు ఎక్కడ కందిపోతాయో అని అమ్మ కూడా భయపడేటటువంటి సౌకుమార్యం కలిగిన స్వామి ఇవాళ ఇంత సముద్రాన్ని చిలకడం అంటే అది సామాన్యమైనటువంటి మాటల. దాంతో ఆయాసం వచ్చేస్తోంది, దాంతో గాజులు చెల్లా చెదరైపోతున్నాయి, దాంతో హారాలన్నీ పూల మహారాలు మణిహారాలు అన్నీ కూడా అస్తవ్యస్తం అయిపోతున్నాయి, చెమట్లు పట్టేస్తున్నాయి. చూసిందట అమ్మ, అయ్యో ఇంత కష్టపడుతున్నాడు నా కోసం స్వామి అని. స్మితనయన సుధాభిః సించతి చంద్రికేవా, ఒక్కసారి చిరునవ్వుతో చూసిందిటండి. నవ్వు చూపు రెండు ఏకకాలంలో ఎలా ఉన్నాయి? ఈ చిరునవ్వు కటాక్షం అనేది అమృతధార కురిపిస్తోందా, వెన్నెలని వర్షింపచేస్తోందా అన్నంత అందంగా ఉందిటండి ఆ నగవు గాని ఆ చూపు గాని. అమృత తరంగాలలోంచి ఆవిడ పుట్టింది కాబట్టి ఆ అమృతత్వం అంతా లోపల లోపల అమృతం అంతా ముద్ద చేసేస్తే తల్లి అయిపోయిందా, ఆ లక్షణాలు కళ్ళల్లోంచి బయటకు వస్తున్నాయా అన్నట్లు అమృత తరంగాలను ఒక్కసారి అలా వదిలిపెడుతూ వెన్నెల కాంతులని విరజిమ్ముతూ, ఏమండి మీరేం బాధపడకండి, ఇదిగో మీకు వెన్నెలను పంపిస్తున్నాను అంటూ నవ్వు ముఖంతో అలసట పోగొట్టేటువంటి వెన్నెలలు చిమ్ముతూ భగవతి ఆయనకి కనిపించింది అంటారు. లక్ష్మీదేవి చంద్రుడు వీళ్ళిద్దరూ కూడా సముద్రంలోనే పుట్టిన వాళ్ళు, అక్క తమ్ముడు కాబట్టి ఇద్దరు అమృత తరంగాలలోంచి వచ్చిన వాళ్లే. ఇద్దరికీ చల్లదనాన్ని ఇవ్వడం సహజమైన గుణమే. వెన్నెల వాక వంటి చిరునవ్వు ఈవిడిది, ఒక అలాగ వెన్నెల జల్లులాగా నవ్వుతూ ఉంటుంది. అలా అమృతాన్ని చిలికిస్తూ ఉంటాడు ఆయన. ఆ అమృతత్వమే ఈవిడలో కూడా చోటు చేసుకుంది. కాబట్టి ఆ ముఖాన్ని చూసేటప్పటికీ స్వామి ముఖం వెలిగిపోయిందిటండి. బడలిక అంతా ఎక్కడిదక్కడ తీరిపోయిందిట. అమ్మయ్య నా శ్రమ అంతా ఫలవంతమైంది అనుకున్నట్ట ఆయన. ఇంతకుముందు శ్లోకంలో సామాన్య భోగ్యమపి అనే శ్లోకంలో చెప్పుకున్నాం. అయ్యో ఆవిడెక్కడ భరిస్తుంది ఈ పంచాయుధాలు, నేనే మోస్తాలండి అని చెప్పి ఆ పంచాయుధాలని కౌస్తుభాన్ని వనమాలని అంతటిని ఆయనే మోసి ఆవిడికి శ్రమ తీర్చాడు స్వామి.
ఇక్కడ విశేషం ఏమిటంటే ఈయనొక్కడే ఇంత శ్రమ పడిపోతున్నాడు, ఈ పాల సముద్రాన్ని చిలుకలేక గాజులన్నీ చెల్లా చెదరయ్యాయి, మాలలన్నీ అటు ఇటు పడిపోయాయి. కాబట్టి ఈయన శ్రమను నేను పోగొట్టాలి అని వెంటనే ఆవిడ ఆ అమృత తరంగాల మధ్య భాగంలోంచి అతి మృదువైనటువంటి మేనితోటి, అతి చల్లని అంటే శీతల కటాక్షాలతోటి వెన్నెలలు కురిపిస్తూ, అంతకంటే అందంగా చిరునవ్వులు చిందిస్తూ ఆవిడ బయటకు వచ్చింది అనేటువంటి విషయాన్ని చెప్తారు. అంటే ఈ లోక మాత అయినటువంటి తల్లి, లోకేశుడైనటువంటి పరమాత్మ, వీరిద్దరు కూడా దాంపత్యము లోకానికి ఎంత ఆదర్శమైనదో. నువ్వు శ్రమ పడకూడదు, నేనే ఆ పనంతా చేస్తాడంటాడు భర్త. అయ్యో మీకెందుకండి, నేనుండగా నేను చూసుకుంటా కదా అంటుంది భార్య. ఇలాంటి అన్యోన్య దాంపత్యమా ఇది అన్నట్లుగా స్వామి పంచాయుధాలన్నీ నేనే మోస్తాను అని పట్టుకెళ్ళాడు. అయ్యో మీరింత పాల సముద్రం చిలికి కష్టపడుతున్నారు, ఈ కష్టాన్ని నేను పోగొడతాను అని చిరునవ్వులు చిందిస్తూ శీతల కటాక్షాలతోటి అందమైనటువంటి ఒక పద్మంలాగా అమృత తరంగాలలోంచి అమృతమూర్తి అయినటువంటి అమ్మ బయటకు వచ్చింది అనేటువంటి విషయాన్ని ఈ శ్లోకంలో మనకి చాలా అందంగా చెప్తారు. ఇందులో మనకి పాల సముద్ర మథనాన్ని చక్కటి ఉదాహరణగా చెప్తూ, ఏమండి నిజంగా పాల సముద్రాన్ని చిలికినప్పుడు అంతమందికి ఎన్ని అనుభవాలు అయ్యాయో, ఎక్కడ అన్ని అనుభవాలు మళ్ళీ పడాల్సి వస్తుందో అని వాళ్ళందరూ చాలా భయపడుతున్నారు, లాభాలు పొందిన వాళ్ళు సంతోషిస్తున్నారు అనేటువంటి ఒక మధురమైనటువంటి భావని మహాకవులు మనకి అందించారు. దీనివల్ల మనకేం తెలుస్తుంది అంటే ఆ దంపతులిద్దరూ కూడా ఒకరు శ్రమ పడితే ఒకరు ఓర్చుకోలేరు. కాబట్టి ఆయన శ్రమని పోగొట్టడానికి ఆవిడ, ఆవిడ శ్రమని పోగొట్టడానికి ఆయన కూడా పరస్పరము సహకరిస్తూ తమ ప్రేమాతిశయాన్ని పెంపొందించుకుంటున్నారు అని అంటూ మనకి భట్టర్ వారు ఈనాటి 49వ శ్లోకంలో ఒక అద్భుతమైనటువంటి ప్రేమ వృత్తాంతాన్ని అందించారు. జై శ్రీమన్నారాయణ.
భగవతి నీ మహిమ పొగడనెంత వారమే, పాలసంద్రమందు ప్రాదుర్భావమే, పతిదేవుని శ్రమ తీర్చుటకే తెంచితో, దర్శనాన పతిని పరవశింపచేసితో, భగవతి నీ మహిమ పొగడ ఎంత వారమే, పాలసంద్రమందు ప్రాదుర్భావమే, పతిదేవుని శ్రమ తీర్చుటకే తెంచితో, దర్శనాన పతిని పరవశింపచేసితో, భగవతి నీ మహిమ పొగడ ఎంత వారమే. మందరమే కవ్వముగా చేసెనో వాసుకి త్రాడుగా గిరగిర తిప్పెనో కుండలోని పెరుగదే త్రచ్చి వెన్న తీసినట్లు పాల్కడలి అమృతమే చిందెనో అమృత మధ్యమున నిన్నే పొందెనో భగవతి నీ మహిమ పొగడ ఎంత వారమే. క్షీరాబ్ది చిలుకు వేళ కటకమాల్యములు జారే బాహు సంచాలనమున బహుక్లేశమే తోచే నీదరహాసపు వెన్నెల అమృతధారలే కురియగా ఆ నీదరహాసపు వెన్నెల అమృతధారలే కురియగ బడలిక తీర్చి స్వామిని చేపట్టితో ఆదర్శ దాంపత్యమే చాటితో భగవతి నీ మహిమ పొగడనంత వారమే. పాలసంద్రమందు ప్రాదుర్భావమే భగవతి నీ మహిమ పొగడ ఎంత వారమే.